ఆగో, ఈడెప్పుడు కూర్చున్నావు? ఇదివరకు దాకా లేకుంటేవి కదా.
లేకుంటే కూర్చోద్దానే, వచ్చినా కూర్చున్నా.
వచ్చినావు కూర్చున్నావు కాదు, నీకేమన్నా అర్థమవుతుందా? నెల రోజుల బట్టి అక్కడ పంట ఎండిపోతుంది, పంటకు నీళ్ళు పెడతలేవు. పొద్దున్న దాకా తెల్లని దాకా ఫోన్ పట్టుకొని ఎందుకు కూర్చుంటానో నాకు అర్థమైతలేదు. పనద్దు పాటద్దా?
అన్ని పనులు చేస్తా, అన్ని పనులు చేయాల్సిన అవసరం కూడా లేదు. నేను చేద్దాం అనుకుంటాను కానీ నాకు చేయబుద్ధి అయితే లేదు. ఎందుకంటే నేను బొచ్చడు సంపాదిస్తా. ఆగు,
ఏంది ఆ ఫోనే బువ్వ పెడుతుందా నీకు? ఫోన్ పట్టుకొని ఉంటే 24 గంటలు ఫోన్ పట్టుకొని ఉంటే ఫోనే బువ్వ పెడుతుందా?
పెడుతుంది పెడుతుంది, పెట్టిపిస్తా, ఫోనే బువ్వ పెట్టిపిస్తా ఫోన్తోనే.
ఏం పెట్టిపిస్తావు? ఇదివరకు దాకా సామాన్ నచ్చిపోయిండు, నా దగ్గర 50,000 రూపాయలు తీసుకున్నాడు భిక్షపతి, వారం ఇత్తా అన్నాడు. చెల్లె నీకు ఆరోగ్యం మంచి లేదట కదా, ఓ ఓ అని ఏడుస్తే నేను 50,000 రూపాయలు చేతిలో పెట్టినా ఇది వరకు ఇత్తలేడు, ఎన్నిసార్లు తిరిగిపోవాలి నేను అంటాడు. నాకెప్పుడు ఆరోగ్యం బాగాలేదు, నువ్వెప్పుడు 50,000 తీసుకున్నావు?
అరే తీసుకున్న అవసరం ఉండి తీసుకున్నా. ఏదో అంటే నీకు చెప్పి తీసుకున్నాను, అన్నీ నీకు చెప్పి అన్న పనులు
నాకు తెలియకుండా ఎందుకు తీసుకున్నావు నువ్వు? ఏం అవసరం ఇప్పుడు? బండి లేకనే పాయే, బండి తెత్తా బండి తెత్తా అని ఆ పైసలు అట్లా ముంచుతీవి. ఇప్పుడు 50,000 ఎందుకు తీసుకొని ఏం చేస్తావు అన్నట్టు నువ్వు?
ఏదో ఒకటి చేస్తానా, నీకెందుకు, నీకెందుకు, నీకు అవసరమా?
అంటే
ఇంట్లో లేడీస్కి అంతా ఎప్పుడు అవసరమా? నేను చెప్పా.
నువ్వు చెప్పండి మరి ఏం చేస్తాను? ఆకాశంలోనే మేడలు మిద్దలు కడతావా? అయిపోతుందా? అయిపోతుందా? అవి ఉన్నదంతా అయిపోతుందా? ఇప్పుడు ఆ 50,000 ఏమైనట్టు?
ఏమైనట్టేందే, దీనిలో ఉన్నాయి అన్నీ ఉన్నాయి, అన్నీ ఉంటాయి, అన్నీ వస్తాయి. ఆగు, నీకు అన్ని పైసలు కలిపి ఒకసారి వస్తాయి, ఆగు, నీకెందుకు?
ఎక్కడికి వెళ్ళొస్తాయ్యా? మా తమ్ముడు ఇదివరకు దాకానే ఫోన్ చేసిండు, వాళ్ళ దగ్గర 30,000 తీసుకున్నావట కదా, తెల్లారే ఇస్తానని ఇక ఫోన్ లేపుతలేవట, అగ లేపుతలేవట, ఇక లేపుతలేవట. వాడు మొరో మొరో మొత్తుకుంటాడు, అక్క ఎట్లనైనా చేసి నువ్వు బావ దగ్గర పైసలు అడిగిచ్చిందే కావాలి, నా ఫోన్ అసలు లిఫ్ట్ అయ్యేతలేడు అని వాడు మొత్తుకుంటాడు.
నేను చెప్పకరా అన్న వాడు అయినా కానీ చెప్పిండా?
అంటే అక్కతో చెప్పుకోడా, ఇంకెవరితో చెప్పుకోవాలి? ఇంకా బావమరిది దగ్గర పైసలు తీసుకుంటావా నువ్వు?
వానికి ఆగు, వానికి ఆగు అంటే తీసుకోవద్దా? బామ్మర్ దగ్గర పైసలు తీసుకోవద్దా? అవసరం ఉన్నప్పుడు తీసుకోవద్దా? అవసరం ఉన్నప్పుడు
నువ్వు బావవి, నువ్వు పెద్దోనివి, నువ్వు ఇయ్యాలి వానికి అక్కరకు సక్కరకు, కానీ వాని దగ్గర నువ్వు తీసుకొని మరి తెల్లారే కొడతానని తెల్లారే ఇచ్చేయాలి కదా. అవి 50,000, ఇవి 30,000.
ఇచ్చేస్తా.
నువ్వు పైసలు ఏం చేస్తానట్టు? ఆ ముద్ద కుడుమలో కుర్చీలో కూర్చొని 24 గంటల ఫోన్ పట్టుకొని ఏం చేస్తానట్టు?
చేయి అరే నీకు చేయి తిరగలేదు, చేయి తిరిగితే ఇస్తా, చేయి తిరిగితే అన్ని పైసలు ఇస్తా, తిరుగుతుంది.
చెయ్యి ఎన్నడు తిరుగుతుంది? ఆ ఇంటి మీదకి వచ్చి ఆ సామాన్ అడిగిపాయే, వీడేమో ఊకుక ఫోన్ చేస్తాడు.
ఇక ఆగు, నేను ఉట్టిగేం తీసుకోలేదు, పైసలు సంపాదించడానికే తీసుకున్నా. ఇగో మా ఫ్రెండ్ గాడు ఒకడు చెప్పిండు అన్నట్టు ఒక ముచ్చట ఏంటంటే, ఇగో దీనిలో ఫోన్లో పైసలు సంపాదించే ముచ్చట చెప్పిండు, అదే చేస్తానా. కొన్ని కొన్ని పైసలు పోతాయి, కొన్ని కొన్ని బాగా ఎక్కువ వస్తాయి. నీకేం తెలుస్తా?
ఎక్కువ వచ్చాడు కాదు, నువ్వు ఇంకా మీ దోస్తుగాలని నమ్ముతానవా? ఇదివరకే మంచి బండి తక్కువ పైసలకి ఇప్పిస్తాము అని మంచి తాగి తిన్నారు, తాగుడు కూడా అలవాటు నేర్చినావా ఏంది?
నేను ఎక్కడ తాగుతున్నాను, నేను ఎప్పుడు తాగుతున్నాను?
మరి మళ్ళీ దోస్తుగాళ్ళ ముచ్చట ఎందుకు పట్టుకుంటానో? వాళ్ళ మాటలు ఎందుకు వింటానో నువ్వు?
ఇప్పుడు ఆ దోస్తుగాడు కాదే, అప్పుడు తాగంగా ఇంకో దోస్తుగాడు పరిచయం అయ్యిండు. నమస్తే,
ఇంకో దోస్తుగాడు ఇంకో దోస్తుగాడు, దోస్తుగాళ్ళు అందరూ ముంచడానికే ఉంటారు తప్పితే అయ్యో వీడు బాగుపడాలి, భిక్షపతి బాగుపడాలని వాడు ఎన్నడూ ఆలోచించాడు.
నువ్వు గిల్లెర గిల్లెర నేను మంచిగా చెప్తా నేను. ఇగో దోస్తుగాడు పరిచయం అయ్యిండు, పరిచయం అయ్యి ఇగో వాళ్ళ దోస్తుగాడు అట ఒకడు గిట్లనే బాగా సంపాదించుకుంటామేంటట అన్నీ. ఎందుకంటే వాళ్ళ దోస్తుగాడు అంటే ఎప్పటికీ వీడియోలు పెడతారట యూట్యూబ్లల్లో, ఇగో అటు ఇట్లా వీడియోలు పెడతారట. ఆ పెట్టుకుంటా పెట్టుకుంటా అదొకటి ఇదొకటి ఆడి బొచ్చెడు సంపాదించట. కార్లు, మేడలు, మిద్దెలు, ఓ ఏడంతస్తుల బిల్డింగ్ కట్టిండట. ఓ 4-5 కార్లు కొన్నాడట. ఓ ఇంకా మస్తు పెద్ద పెద్దగా కొన్నాడట. అక్కడ భూమట, ఇక్కడ భూమట, ప్లాట్ కొన్నాడట, అన్ని కొన్నాడట.
వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఏమైనా చేస్తారు, ఏమైనా గింగిరాలు ఆడతారు, ఆటలు ఆడతారు, పైసలు సంపాదిస్తారు, ఏమైనా చేస్తారు.
అరే
నీకు చదవచ్చా, ఏమైనా పాడచ్చా? సప్పుదాకా వ్యవసాయంకి నడువయ్యా అంటే
చదివేందుకు రాదే, గిట్ల ఒత్తుడే, 6 నెంబర్ అయితే 6 నెంబర్ గిట్ల ఒత్తుడే. ఏంది నేను ఇప్పుడు ప్యాక్ అది ఆడేది, ప్యాక ఆడితే బొచ్చెడు పైసలు వస్తాయి.
ఇది వరకు ప్యాక్ ఆడే పైసలన్నీ ఊడగొట్టినావు. వడ్ల పైసలు రాగానే మొత్తం ముద్దకు ముద్ద పట్టుకపోయినావు. ఆ ప్యాక ఏ కార్డు అటు పడ్డదే, కార్డు ఇటు పడ్డదే అనుకుంటా ఉన్న పైసలన్నీ పోయినావు. దప్పున మళ్ళీ నువ్వేమైనా చేసుకుంటావు కావచ్చు, నీ మనసు బాధపడద్దని నేను సప్పుదాకానే ఉన్నా. ఎందుకయ్యా ఇవన్నీ పనులు మనకు అద్దు, మనం సప్పుదాకా వ్యవసాయం చేసుకుందాం.
ఇది అట్లా కాదు,
నీకు ఎన్నిసార్లు చెప్తాను నేను.
ఇది అట్లా కాదు, ఇది అట్లా కాదు. ఇది ఆడితే బొచ్చెడు పైసలు వస్తాయి. ఇది అట్లా గిట్లా చేస్తే మనుషుల దగ్గర వాళ్ళు ఇయ్యపోడు, ఇచ్చుడు గట్ల ఉండదు, ముంచుడు ఉండదు. దీనిలంతా ఆన్లైన్ సిస్టమ్ మెటిక్ అంతా మెటిక్ మీటిక్ ఉంటుంది.
ఏం సిస్టమేటిక్ ఏమో.
అంటే నీకు తెలియదే పిచ్చిదాన్ని.
ఇప్పుడు మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు? ఇప్పుడు 50,000 అవి నువ్వు బండి తీసుకున్నావు కావా, 50,000 మా తమ్ముని దగ్గర 30,000 ఎందుకు తీసుకున్నట్టు, ఆ సామాన్ దగ్గర 50,000 ఎందుకు తీసుకున్నట్టు, ఆ పైసలన్నీ ఏమైనాయి?
ఇగో
నువ్వు ఇప్పుడు ఆట ఆట అని కూర్చుంటే ఇవి తిండి పెడుతుందా?
నేను బండి కొంటా, ఇగో మన ఇల్లు కొలగొట్టి 5 అంతస్తుల బిల్డింగ్ కడతా, ఇగో ఆ కథలే చేస్తాను అన్నీ.
అబ్బో
లేకుంటే నేను ఇవ్వెందుకే, ఇది నాకు ఎందుకు అవసరమా? నేను సపరేట్ కూర్చోపోదునా, నేను సపరేట్ నీకు ఎందుకు, నీకు గిట్ల ఉర్రకు, నువ్వు ఉర్రతంటే కాదు.
అవన్నీ నమ్మకయ్యా. ఇదివరకు ఆ పేకాటలో పైసలు పోయినట్టు ఇంట్లో కూడా పైసలే పోతే మనకు వచ్చింది లేదు, చేసింది లేదు, మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి.
ఏమున్నా గిట్ల ఒత్తుతాయి. ఇగో వాళ్ళకి చూస్తావా, ఇగో ఒక వీడియో చూస్తావా, ఇగో ఇక్కడ చూడు, వాళ్ళు ఒత్తుతారు నాకు చూడు 1,00,000 రూపాయలు ఎట్లా వచ్చినాయో. మనకు కూడా అట్లా ఒత్తుడుతోనే అత్తే కొంచెం అది ఏ నెంబర్ పైన టక్కన గుర్తుపట్టాలి. లేకుంటే ఇట్లా ఇగో ఇప్పుడు ప్యాక్ ఆడతాను, ఆ ప్యాకల ఇగో 3 ముక్కల ఆట ఉంటుంది. ఇది ఏ 3 ఏళ్ళు పడతాయి, 3 ఏళ్ళు పడదాకా ఆగాలి, అట్లా ఉంటుంది. బొచ్చడి పైసలు వస్తాయి, నీకు ఎందుకు అదంతా నీకు? ఇదంతా పెద్ద కథ ఉంటుంది, పెద్ద కార్ఖాన ఉంటుంది.
ఇంకా అవన్నిటిని నమ్ముకోవద్దయ్యా, నిండా మునుగుతాము.
ఇలా నీకు ఏం తెలుసా? మళ్ళీ నమ్ముకో. నా దగ్గర ఇట్లా ఒర్రకు ఒర్రకు పిచ్చి పిచ్చి చేయకు. ఇగో నీకు 2 కిలోలంత బంగారం కొని తప్ప ఇల్లు నీకు, ఇగో 5 అంతస్తుల ఇల్లు, 2 కిలోలంత బంగారం, ఇక నాకు బండి మంచిగా నీ బండి వేసుకొని తిరుగుతా, కన్నద్దాలు పెట్టుకొని, బంగారు కన్నద్దాలు పెట్టుకొని తిరుగుతా పో. నువ్వు
కష్టం చేయకుండా వచ్చిన పైసలు నిలువయ్యా, నిలువయ్యవి.
ఎందుకు నిల్వయే, ఎందుకు నిల్వే? ఇది కష్టమే, ఒత్తులు ఎంత కష్టమే, గీరి నుంచి గీరికి ఎట్లా కష్టపడుతానా అట్లా ఉంటుంది. దేని దానికే కష్టం అనుకుంటారు, అర్థమైందా? ఇవాళ రేపు ఏంది ఉట్టిగానే అందరు కాలం మారింది, ఉట్టిగానే సంపాదిస్తారు, ఉట్టిగానే. ఆ కాలం తీరు లేదు, ఆ కాలం తీరు కష్టపడాలి, అదే పని చేయాలి, వ్యవసాయమే చేయాలి, ఇట్లా లేదు. ఇట్లా ఒత్తుతేనే ఏళ్ళ ఏళ్ళ సంపాదించుడే.
అనేక బాగా ఫోన్లకి వెళ్ళి పైసలు వస్తాయి అని అది నమ్ముకొని ఎట్లా కూర్చుంటావయ్యా నువ్వు?
ఇగో నువ్వు అనుకుంటున్నావు కదా, నువ్వు ఇగో వాళ్ళ మీరు మా ఫ్రెండ్ గాని వాళ్ళ ఫ్రెండ్ గాడు అది అదే అది ఛానల్లో చెప్పేటోడు, వానికి తెలిసినోడు. ఇట్లా ఉట్టిగానే అంటే ఏంది 5వ 6వ చదివిండు అంతే. నాలా నేను 6 పాసు, వాడు ఇంకా 6 ఫెయిల్ ఉన్నట్టున్నది. అయినా కానీ వాడికి మేడలు మిద్దెలు అన్ని కార్లలో తిరుగుతాడు, బంగ్లాలు. నీకేమెరకనే, నీకేమెరక? ఇప్పుడు అత్తయ్య ఆగు, అత్తయ్య నువ్వేమో గిట్లా ఒరుతా అంటే అత్తయ్య వచ్చినాకనేమో సంబరపడతావు, ఇప్పుడేమో గిట్లా హో అది ఇది ఒరుతా అంటావు. ఇగో ఇంకేమైనా వీలైతే మీ వాళ్ళని ఇప్పుడు మనం ఇంకో 50 రూపాయలు ఇవ్వను.
ఇంకా 50,000 ఇస్తారు, బండికి ఇచ్చిర్రు 50,000, ఇంకా మళ్ళీ ఇస్తారు. ఇప్పుడు మా తమ్ముని దగ్గర తీసుకున్నావు, వానికి కావన్నట, వాడు ఊరికే ఫోన్ చేస్తాడు.
నేను 50,000 ఇస్తే వానికి 5 లక్షల రూపాయలు ఇద్దాం అనుకున్నా. ఇప్పుడు
ఇస్తావు ఇక 5 లక్షలు. 5 లక్షలు ఎక్కడి? ఈ బండే కొంటలేవు నువ్వు.
మళ్ళీ
ఇప్పుడు సామాన్యకి ఏమి ఇస్తావు పైసలు 50,000? ఇప్పుడు మా తమ్మునికి ఇవన్నీ దేర్పు ముందు పైసలు ఇస్తాడట, 5 లక్షలు ఇస్తాడు.
అరే అన్ని కలిపి చేస్తేనే అన్ని తెరుపుతా.
అవసరం లేదు, నువ్వు ఇత్తికిచ్చే 5 లక్షలు ఏం అవసరం లేదు, ఇచ్చే ఎన్నిసార్లు 100 సార్లు అంటావు.
దీనిలో అన్నీ ఉంటాయి, దీనిలో అన్ని లిటికేషన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్ని కలిపి వస్తాయి, ఒకటేసారి వస్తాయి. దీనిలో ప్యాక్ ఆడాలి, కథ లచ్చరం నెంబర్ తిరగాలి, అటు ఇటు ఉంటుంది, ఎన్ని ఉంటాయి.
ఇదివరదాకా పాకాటలు ఆడి పైసలు పడగొట్టింది చాలదా?
అది అది చేతులల్లో ఆడిన చేతులల్లో నాకు పట్టుకోరాకనో తెలిసో తెలియకనో అట్లా తెలుస్తుంది.
ఇంతకుముందు ఆడలేదా?
అట్లా పక్కపంటోనే తెలిసి వాడు ఇక అట్లా అట్లా పోయింది, మోసపోయింది. దీనిలో మోసపోతా ఆమె. ఇదంతా ఆన్లైన్ గీన్లైన్ ఉంటుంది అంతా, అంత ఇట్లా గింగిరాలు తిరుగుడే అంతా.
కాదు వరంగల్ పోయి ఇక మిషన్ మంచి చేపించుకురమ్మంటేనేమో నీకు చేతనైతే లేదు. ఇంట్లోకి ఎట్లా వెళ్తుంది? నువ్వేమో ఇట్లనే కూర్చొని అప్పుల మీద అప్పులు చేస్తావు.
ఈ కంచెల్లి నేను మంచిగా చేయించుకుని అంతా పని మనుషులే ఉంటారు ఇక అంతా. ఇప్పుడు 10 మంది పని మనుషులు ఉండాలి.
అవును,
ఇగో నువ్వు ఈ పెయిన్ చూడు.
నిద్రలా కలగను. 10 మంది పని మనుషులు ఉంటారు, 4 ఆకారులు ఉంటాయి, లేకపోతే 5 అంతస్తులు 10 అంతస్తులు. అట్లనే నిద్రపో, తెరిచి చూసేసరికి బురదలా మన వర్షన్లు ఉంటావు నువ్వు.
వాస్తవమే. ఏడా అంటే ఇప్పుడు పండుకున్నానా, ఇప్పుడు నేను నిద్రపోతానా? ఏం మనిషివే
అవును, నువ్వు మేల్కుండే కలలు కంటాను మరి. అవన్నీ పిచ్చి మాటలు, అవన్నీ అసలు నువ్వు ఎట్లా నమ్ముతానో నాకు అర్థమైతే లేదు.
నీకు తెలియదు పో, నీకు తెలియదు పో.
అవి నమ్మక నమ్మకంటే అది 24 గంటల ఫోన్ పట్టుకో, ఫోన్ పాడబడ ఫోన్ కగ్గిదలుగా.
నువ్వు ఫోన్ ఏమనకు ఏమనుకున్నాడు ఉట్టే ఇగో దెబ్బలు తినకు వరిసిని. నేను సంపాదించినాక పిచ్చిదాని అవుతావు కానీ నువ్వు దెబ్బలు తినకు. నడు నడు ఇక్కడ నుంచి నడు, నువ్వు బాగా లొల్లి పెడతావు పో. ఇగో వీలైతే ఏమన్నా పైసలు చూడు.
పైసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వతా నేను ఇప్పియ. మా అవ్వగారు ఇస్తానన్నా కూడా నేను ఇయ్యనియ్య. గా పేక ఆటలా గా ఫోన్ పట్టుకొని అందులో పెడతానంటే ఇంకా నీకు పైసలు ఇచ్చుకుంటూ ఉంటారు.
ఆటలు అంటే సరే సరే పాటు ఇగో పేకాట
వాళ్ళకి అప్పు కట్టు, ఆ సామాన్య మళ్ళీ ఇంటి ముఖాన్ని వచ్చి నన్నేం అనద్దు. కానీ నాకు ఆరోగ్యం అసలు బాగాలేదు, నా పేరు ఎందుకు చెప్పినావు నువ్వు?
నేను మాట్లాడేది నువ్వు వింటానవా? అరే మరి చెప్పకుండా ఎట్లిస్తారు కానీ నేను మాట్లాడేది నువ్వు వింటానవా?
అన్ని అబద్ధాలు.
అరే అబద్ధాలు కాదే, ఇప్పుడు ఇగో అన్ని నిజాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడు, ఇప్పుడు సంపాదించి చూపెడతాను కదా, అట్లా బొచ్చడి మంది బొచ్చడికి ఇట్లా ఒక్కొక్కడు పైసలు వారబోసి తిరుగుతాళ్ళు. ఏమనుకుంటారు ఎక్కువై పారబోతాళ్ళు. అట్లా మనం కూడా చేయొచ్చు.
పోతాను
ఏమనుకుంటాను నీకేం తెలుస్తుంది, ఏం తెలుస్తుంది నీకు? అసలు ముచ్చట తెలుస్తలేదు. బొచ్చడు పైసలు వస్తాయి, బొచ్చడు సంపాదించుకోవచ్చు, అన్ని పైసలు
మరి ఏది ఇది వరకు మరొక రూపాయి లేదు.
వస్తుంది వస్తుంది. అయ్యో అయ్యో తిరిగా మొన్న మొన్న వచ్చినాయి. మొన్న ఒక రోజు నేను 5,000 పెట్టినా, 5,000 పెట్టిన వల్ల 50,000 వచ్చినాయి.
మరేమి ఆ 50,000 వచ్చినప్పుడు మరి టక్కున తీసుకోకపోయినావు?
కాదు, అంటే 50,000 వచ్చిన వాళ్ళు 50,000 పెట్టినా ఇక పోయినాయి. మళ్ళీ పెట్టాలని మీ తమ్ముడిని అడిగిన.
గదే ఈ పేకాట గీ ఆటలు ఆ ఆటలు అన్ని నాకు ఎరికే. అత్త అంటే ఇంకా పెడితే ఇంకా వస్తాయి కావచ్చు, ఇంకా పెడితే అబ్బో లక్షకు 2 లక్షలు వస్తాయి, 3 లక్షలకు 6 లక్షలు వస్తాయి, 9 లక్షలకు 18 లక్షలు వస్తాయి అని ఆశకు అద్దు ఉండదు. అలా పెడితేనే ఉంటావు, అవి పోతాయి. ఇంత ఇంత పానాలు కూడా ఉంటాయి. నీకు అర్థమైతలేదు.
నీకు తెలుస్తలేదు, అత్తయ్య మాగత్తయ్య అప్పుడు వచ్చినాయి. అయితే 50,000 వచ్చినాయి, 50,000 వచ్చిన వాళ్ళు 50,000 పెట్టినా, 50,000 పెట్టపోనుండనే. అయితే నెంబరు కొంచెం వేరే తేడా వచ్చింది.
కాదు ఇప్పుడు ఇది ఆడుకుంటా గిట్ల ఖాళీగా ఉండే బదులు సపదాకా చేనులకు వచ్చి పని చేసుకుంటే పంట వచ్చినాక పైసలు వస్తాయి కదా. ఆ బండి కూడా అవసరం అవసరం కూడా లేదు, బండి అద్దుతాయి.
కానీ
ఇవన్నీ పిచ్చి పిచ్చి కథలన్నీ చేస్తాను నువ్వు.
సంవత్సరం మొత్తం చేస్తే 50,000 రూపాయలు మిగులుతాయి. అదే దీనిలో అయితే నువ్వు ఆలోచించినావా? దీనిలో అయితే ఒకటే రోజుకి 1,00,000, ఒకటే రోజుకి 2 లక్షలు అట్లా సంపాదించవచ్చు. ఏందే నువ్వు
మరి సంపాదించేస్తే ఇప్పుడు నెల రోజుల బట్టి ఫోనే పట్టుకుంటావు కదా, మరి ఏది?
అంటే పెట్టుబడి లేదు. పెట్టుబడి ఉంటే దీనిలో ఇప్పుడు మన పంటకి పెట్టుబడి ఉంటుంది కదా,
నీకు చదువు రాదయ్యా, సరిగ్గా చదువు రాదు, మోసపోతాం నా మాటిను.
ఒత్తుడేనే ఇట్లా ఒత్తితే అది వెళ్తుంది, వెళ్ళిన వల్ల మన బ్యాంకులో పడుతుంది.
ఏసి నీకెంత చెప్పినా వినోపో, నీ పైసలు ఆశ ఆశ ఆశ. నేనేం చేసుడు ఏంది, ఈ ఇల్లు ఎట్లా ఇల్లు తీసుకురావాలి, ఏది తెలియదు ఏం లేదు, కూర్చొని ఫోను ఫోను ఫోన్ అనే పట్టుకుంటాండు.
పిచ్చిదా ఏంది? దీన్ని తెలిసిన రోజు పిచ్చిది అవుతుంది పాటు. నేను ఆట ఆడితే తిరగాలి ఇట్లా. మా ఫ్రెండ్ గాడు చెప్పిండు, అసలు వానికి అత్తలేవా, వానికి బొచ్చడు వచ్చినాయి. ఏందో ఏమో ఇది ఉట్టి పిచ్చిది, దీనికి ఏం తెలియదు. బొచ్చెడు పైసలు వస్తాయి, కోట్లు కోట్లు వస్తానే ఒక్కొక్కలకు. ఇంకా నేను 10 లక్షలు తీసుకొచ్చినా అందరి దగ్గర అప్పు తీసుకొచ్చినా అని చెప్పి వెళ్తే పిడాలు తత్తది కావచ్చు. 10 లక్షలు తీసుకొస్తే ఏంది, 10 కోట్లు వస్తాయి, 10 కోట్లు, ఏ 100 కోట్లు వస్తాయి నాకైతే.
వచ్చినావా? వారం రోజుల నుంచి ఎటు పోయిను? నేను మీ చిన్న బాపోళ్ళ ఇంట్లో ఇంట్లో అన్నా, మీ చుట్టాలందరికీ ఫోన్ చేసిన, వారం రోజుల బట్టి ఫోన్ లేపో ఏం లేపోయ్యా, ఎటు పోయినట్టు?
ఫోన్ లేదే, ఫోన్ లేదు, ఫోన్ లేపుదామంటే ఫోన్ లేదు. సీన్ గాడు గుంజుకున్నాడు,
సీనియాడా? సీనియాడు ఎందుకు గుంజుకుంటాడు?
వానికి పైసలు ఇచ్చేది ఉండే వాడు గుంజుకున్నాడు.
వాళ్ళ దగ్గర కూడా పైసలు అప్పు చేసినావా? ఇంటి మీదకి తాపుకోలు వచ్చి పొల్లు పొల్లు లొల్లు పెడతాండ్రు. వాళ్ళ దగ్గర లక్షలు లక్షలు తీసుకున్నావట కదా, రేపిత్తా మాపిత్తా లక్షలు లక్షలు అప్పు చేసిండు భిక్షపతి భిక్షపతి ఏడి భిక్షపతి ఏడి అని తాపుకోలు వస్తారు. పిల్లలు భయపడి ఇంట్లో దాచుకుంటారు. ఏం చేసుడు గండం?
అవును, చాలా మంది నేను తోపుంటే అతన్ని కూడా పొలు పొలు తిడతారు, ఎప్పటికి ఎవరు కలిసినా తిడతారు, కొట్ట కొట్టత్తాలు. నేను బాగా అప్పు చేసిన, 40 లక్షల దాకా అప్పు చేసిన.
40 లక్షలా? 40 లక్షలు ఎందుకయ్యా నీకు?
అది ఆట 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 ఆడినా కదనే, ఆ ఆటలో మొత్తం పెడతా ఆట పోయినాయి. ఫస్ట్ ఇగో 5,000 పెట్టినప్పుడు 50,000 వచ్చినాయి, 50,000 వచ్చినాయి. వచ్చిన వాళ్ళే మళ్ళీ 50,000 పెట్టినా, ఆ 50,000 పోయినాయి. అయ్యో 50,000 పోయా కదా అని చెప్పి ఈ ఎట్లా కతే అని చెప్పి 1,00,000 పెడితే ఇంకా 4 లక్షలు 5 లక్షలు వస్తాయని లక్షలు లక్షలు తెచ్చుకుంటా పెట్టినా. అందరి దగ్గర అప్పు ఇగో నాకు ఇది ఉంది, ఆ రోగం ఉంది, ఈ రోగం ఉంది, నేను ఇస్తా మళ్ళీ ఇస్తా అని అందరి దగ్గర అప్పు తెచ్చిన దిల్ల పెట్టినా. ఏం చేయాలి, అన్ని పెట్టినా, అన్ని అటే పోయినాయి, అన్ని అటే పోయినాయి, అవన్నీ ఉట్టి అయినట్టనే.
నేను చెప్పినానయ్యా వీటిని నమ్మకయ్యా నమ్మకు అని నేను మొత్తుకున్నా, మొరో మొరో అని మొత్తుకున్నా. నేను ఏం చేసుడు?
మొత్తుకున్నావు కానీ
ఇప్పుడు 40 లక్షలు అంటే ఓ దేవుడా, ఓ భగవంతా, అయ్యో
ఎట్లా నాకు అర్థమవుతలేదు. అవన్నీ బోగసాట్లు అట్నే, బోగసాట్లట. అట్లా పైసలు పెడతా అంటే అటు ఓడినట్టు ఇటు అచ్చుడు ఉండదట. వాడు చెప్పినోడు మంచిగానే, వాడికి పైసలు వచ్చినాయి, వాడు మంచిగానే ఉన్నాడు. అయ్యో ఇప్పుడు మన బతికే గిట్ల అయింది ఏందే, మన బతికే గిట్ల అయింది. ఆ చెప్పినోడు వాడు ఉట్టిగానే అట్నే ఆ కార్లు అవి బంగ్లాలు అన్న చూడు, ఎవరి బంగ్లో తీసి చూపెడతాడట, ఎవరి కారో తీసి చూపెడతాడట, అవి వాని కార్లు కాదట.
గవన్నీ నమ్మి నువ్వు ఆకాశంలో మేడలు మిద్దలు కడితేవి, అన్న అత్తే అవ్వత్తే ఇవ్వత్తే అంటివి.
ఈ తాగిన
నేను నమ్మక నమ్మక ఎంత మొర మొర అని మొత్తుకున్నానయ్యా నేను.
నేను కూడా అయ్యో వాడు ఇప్పుడు నాతో తాగడానికి వచ్చింది చూడు, ఆ రోజు చెప్పినా కదా మా ఫ్రెండ్ గాడు, వాడు కూడా తల పెడతాడు. అయితే వాడు పెడతాడని నేను పెట్టినా, పాపం వాడు కూడా లాస్ అయ్యాడు, నేను కూడా లాస్ అయినా, ఇద్దరం కలిసి అయ్యో ఆగమైనా. ఇక ఎట్లా గతి. ఇక వాడు ఇవరి దాకా పురుగుల మందు తాగి చచ్చిపోయినట్టునే.
40 లక్షలు ఎవడు
నేను కూడా పిల్లగాళ్ళని చూడ్డానికి వచ్చిన, మా ఫ్రెండ్ గారు చచ్చిపోయినట్టు నేను కూడా పిల్లగాళ్ళని చూడ్డానికి వచ్చిన, నేను కూడా పోతానే, ఇక పోతానా. ఇక నాకు
ఎటు పోతాను? ఏంది మా ఏం మాట్లాడతాను, ఏం ముచ్చట మాట్లాడతాను, నీకేమన్నా అర్థమవుతుందా? నమ్మకు నమ్మకం అంటే నమ్మి కూర్చుంటే ఇప్పుడు పైసలన్నీ పోయినాయి. ఇప్పుడు ఇట్లా మాట్లాడితే కలుగుతుందా? పిల్లలు ఉన్నారయ్యా, నువ్వు గట్లా అనొద్దు, ఆ మాట నీకు ఎట్లా వస్తుంది చెప్పు.
40 లక్షలు అప్పే. ఇప్పుడు నేను బతుకున్నా కానీ వాళ్ళు వచ్చి చంపుతారు, నా ఇజ్జత్ పోతుంది, అందరు తిడతా అంటారు. ఇక నేను అట్లా అంటే బతకలేను, నాకు వశపడతలేదు.
అయ్యో గట్లా అనకు, ఇంకా బతకలేను గితకలేను అనే మాట అనకయ్యా. ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం.
మరి ఏం చేయాలి? నా తప్పే కానీ తప్పు పెద్దగా అయిపోయింది, పెద్దగా అయిపోయింది. ఇప్పుడు 40 లక్షలు ఇవ్వకుంటే అందరు చంపుతారు.
అయ్యో
ఆ పైసలు పోయేమో వాడు ఎవడో ఎవడో ఎత్తుకపోయినట్టే అయిపోయింది.
అయ్యో మరి ఏం చేసుడు? అయ్యో గట్లా అనకు నువ్వు, ఏదో ఒకటి చేద్దాం.
ఆట ఆడితే అన్నీ పోయినాయి.
మనం భూమి అమ్ముదాం, భూమి అమ్ముదాం, భూమి అమ్మితే పైసలు వస్తాయి కదా, ఆ పైసలతో అప్పు కట్టేద్దాం, అయిపోతుంది.
అమ్ముతే అందరు ఏమంటారే, బిచ్చపతికి ఇట్లా చేసిండు, ఆ బిచ్చపతికి అట్లా ఆట ఆడిండు, పొడగొట్టిండు అని చెప్పి పొల్లు పొల్లు తిడతారు కావచ్చు.
మరి ఏం చేద్దాం, మరి ఏం చేద్దాం? నీ పానాల కంటే ఎక్కువనా? వాళ్ళు అనుకుంటా అనుకోని, వాళ్ళు ఏమన్నా అనుకోని, నరం ఉన్న నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది, ఉన్నదే కదా వాళ్ళు అనుకునేది, అనుకోని మనం పట్టించుకోకుండా అయిపోయాయి.
లేదని చచ్చిపోతేనే అయిపోతుంది.
అరే నువ్వు అట్లా అనకయ్యా, అట్లా అనకు. పిల్లలు ఉన్నారు, నేనేమైపోవాలి చెప్పు? పిల్లలు ఏమైపోవాలి, నేనైపోవాలి, ఏమైపోవాలి? అట్లా చేసినప్పుడు ఆలోచించను ఉండే కానీ ఇగో గిట్లా చేయకు నువ్వు, గిట్ల ఏమన్నా గట్లా అంటే ఆలోచనలు పిచ్చి పిచ్చి బుర్రకు రానియకు నువ్వు. ఏదో ఒకటి చేద్దాం. నేను మా అవ్వ బాపును కూడా రమ్మంట. మా అవ్వ
నేను రమ్మను నువ్వు. అయితే ఇప్పుడు నేను ఎట్లాగూ కాదే, ఇప్పుడు నేను ఉన్న 40 లక్షలు సంపాదిస్తానా, నేను ఎందుకు బతికి?
ఇక గట్లా అనుకోవద్దు, గట్లా అనుకోవద్దు. ఇక ఉన్న భూమి అమ్ముదాం, ఏదో ఒకటి పని చేసుకొని బతుకుదాము. 40 లక్షలు సంపాదిస్తానంటే మరి ఏం చేస్తాం, ఇక ఏం చేస్తాం?
అవన్నీ భోగసాట్లట, నాకు ఆ భోగసాట్ల గురించి తెలియదు అసలు.
ఇక
ఇట్లా అయిపోయింది.
అమ్మో నాకు తలకాయ తిరుగుతుంది. అయ్యో పైసలు అన్నీ ఆగమైనాయి. అయ్యో
ఇక నువ్వు బాధపడకు, నువ్వు పిల్లలతో నన్ను ఉండాలి కదా.
పిల్లలు లేరు, పిల్లలు బడికి పోయినారు. కానీ ఏదో ఒకటి చేద్దాం, నువ్వు అట్లా నాకు సరేనా? అందరికీ చెప్దాము, భూమి అమ్మి పైసలు కడదామని చెప్దాం, సరేనా?
ఏమో నాకైతే మంచిగా అనిపిస్తలేదే.
ఏం కాదు ఇక నువ్వు అయింది అయిపోయింది. ఇప్పటి నుంచి అయినా అట్లాంటి నమ్మకు, కష్టం చేసుకొని బతుకుదాం అంతే. ఇక మళ్ళీ ఒకసారి అట్లాంటివి ఏమి నమ్మొద్దు, మన కష్టమే మనం నమ్ముకుంటే అయిపోతుంది ఇక అంతే.
అంతే. ఏది కూడా ఈ బోగసాటలు నమ్మద్దు. అవన్నీ ఏంది ఏదో ఆన్లైన్ రమ్మట రమ్మ గిమ్మి అన్న వల్ల అబ్బో పైసలు వస్తాయా, నేను అబ్బో ఏమనుకున్నా బొచ్చని పైసలు వస్తాయి అనుకున్నా, అవన్నీ వాళ్ళ చేతుల్లో ఉంటాయట, అన్ని వాళ్ళ దొబ్బుడే. అబ్బో ఆగమైపోయింది ఆగమైపోయింది.
మనకు చదువు రాదా మన రాదా ఇక అవన్నీ నమ్ముకుంటా ఉంటే అయితే అయితే అయిపోయి. ఇక నువ్వు అట్లాంటి పిచ్చి మాటలు అయితే మాట్లాడకు. ఇక పోనీ అయ్యింది ఏదో అయిపోయింది, ఇక అయ్యింది, ఇప్పుడు మళ్ళీ రాదు తిరిగి రాదు, ఏం చేయలేము, మళ్ళీ సారి చేయకుండా అయిపోయాయి ఇక అంతే.
ఇప్పుడు భూమి అమ్ముడేనా? భూమి అమ్ముదామా?
అమ్ముడే మరి ఇక ఏం చేస్తాం?
అది అమ్మితే కూడా 30 లక్షలు వస్తాయి కావచ్చు, 40 లక్షలు ఏడొస్తాయే?
ఇక 10 లక్షలు ఎట్లనో అట్లా చేద్దాం, మా అవ్వాలని అడుగుదాం, లేకపోతే ఇక మరి ఎవరినైనా అడుగుదాం, అప్పు చేద్దాం. అప్పు ఇచ్చేటోళ్ళకే ఒక నెల రోజులు ఇస్తామో సంవత్సరం ఇస్తామో లేకపోతే పంట వచ్చినాక ఇస్తామో అని ఏదో ఒకటి చెప్దాం.
10 లక్షలు అప్పు. అయ్యో భగవంతా, ఎంత ఆగం చేసుకుంటే తండ్రి.
అయ్యో నేనేం చేస్తూ,
అంత అయినాక తెలిసిందే, అంత అయినాక తెలిసిందే.
అమ్మో నాకు తలకాయ తిరుగుతుంది అమ్మో. అయ్యో మన జీవితం అంతా ఆగం చేసుకున్నాం, బండి బండి అని ఆ బండి తర్వాత ఆశపడి గింత కథ ఎత్తివి నువ్వు.
సపరేట్గా చచ్చిపోతేగా
ఏ నువ్వు మళ్ళీ గట్ల అనకయ్యా నేను చెప్పిన కదా, ఉన్న భూమి అమ్మి అప్పు కడదామయ్యా, ఏదైనా పని చేసుకుందాము, ఎటన్నా పోయి పని చేసుకుందాం, కానీ అట్లా అనకు.
పిచ్చి పిచ్చి అవుతుంది.
బొచ్చడు పనులు ఉన్నాయి, ఏం పని ఏదో ఒక దాంట్లో పెట్టుకో, ఏదైనా పెద్ద షాప్లనో దేనినో పని చేస్తే బొచ్చడు వేల వేలు వస్తాయి.
అంతేనా?
ఆ బట్టల దుకాణంలో పని చేసినా లేకపోతే ఏదైనా షాప్లో పని చేసినా వస్తాయి. నేను వ్యవసాయం చేస్తా లేదా కూలి పనికి పోతా.
సరే అయితే పని చేసుకుందాం, బతుకుదాం. అబ్బో ఇక అద్దే, ఇక నేను ఇట్లాంటి ఏది నమ్మనే, ఇక అద్దు, ఏది నమ్మవరిచి.
అయ్యో నమ్మద్దిగా. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఈ వీడియో వాస్తవాలని ఆధారంగా తీసుకొని తీయడం జరిగిందనమాట. మా ఫ్రెండ్ శ్యామ్ కుమార్ ఒగ్గు కథ కళాకారుడు, వాళ్ళ బామ్మారిది ఇట్లా ఆన్లైన్ గేమ్స్ ఆడి డబ్బులు పొడగొట్టుకోవడం జరిగింది. పొడగొట్టుకొని చనిపోయిండు పాపం ఆయన. అప్పుల బాధ బాగా అయిపోయి అప్పులు 20 లక్షల దాకా అప్పు అయిపోయి చనిపోయిండంట. అది న్యూస్లలో కూడా వచ్చింది, అట్లా మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ భార్య వాళ్ళకిన అంటే ఆ అక్క వాళ్ళు చాలా బాధపడడం జరిగింది. ఎందుకంటే మనిషి ఇంట్లో మనిషిని పొడగొట్టుకుంటే చాలా బాధ అనిపిస్తుంది కదా. అట్లనే ఈ ఆన్లైన్ గేమ్స్ ఆడిండు అనమాట. ఏదో రమ్యో సంథింగ్ ఏదో ఆడిండో తెలియదు కానీ గేమ్స్ ఆడిండట. ఆన్లైన్ గేమ్స్లలో డబ్బులు పోగొట్టుకోవడం వల్ల చనిపోతున్నా అని చెప్పి చనిపోయిండట.
ఇట్లా ఉత్తగా పైసలు వస్తాయి అని చెప్తే మనం ఏదైనా అస్సలు నమ్మొద్దు. ఎందుకంటే ఉత్తగా పైసలు వచ్చేదైతే వాళ్ళు చెప్పే బదులు ఆ చెప్పిన వాళ్ళే ఆడొచ్చు కదా, వాళ్ళే ఏదన్నా ఆట ఆడి వాళ్ళే సంపాదించుకోవచ్చు కదా, మనకి ఎప్పుడెందుకు అట్లా ఉత్తగా ఏదైతే పైసలు రాదు. మనం కష్టపడితేనే మన రెక్క ఆడితే కానీ డొక్క ఆడదు అన్నట్టు మనం రెక్క ఆడిచ్చి మనం కష్టపడి సంపాదించుకున్న పైసా మనకు జీవితాంతం ఎల్లకాలం ఉంటుంది అని మాకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పటికీ రియల్గా న్యాచురల్గా జరిగే సంఘటన తీయాలనేసి అనుకుంటా ఉంటాము. అందులోనే ఈ చిన్న ప్రయత్నం అన్నమాట.
ఏదో ఫస్ట్ వచ్చినట్టు అనిపిస్తుంది. అట్లాంటి ఆటలలో ఫస్ట్ ఏదో చిన్న చిన్నగా ఆడినప్పుడు 50 రూపాయలు వేసినప్పుడు 100 రూపాయలు వచ్చుడో అట్లాంటివి జరుగుతుంది. దాని తర్వాత మనకు ఎక్కువగా, ఎందుకంటే మనిషి అనేది, మనిషి జీవితం అనేది ఆశాజీవి, ఎంతైనా ఇంకా కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలి అనిపిస్తుంది కాబట్టి దానిలో వేస్తే ఎట్లాగో అది స్టార్టింగే ఫేక్, ఇంకా దానిలో కొంచెం నమ్మించి నమ్మక ద్రోహం లాంటిది అన్నట్టు. ఆన్లైన్ గేమ్స్ అంటేనే నమ్మక ద్రోహం లాంటివి అన్నట్టు. అట్లా ఆడేసరికి అట్లా పోతూనే ఉంటాయి, ఖచ్చితంగా ఖచ్చితంగా రావడం అయితే ఉండదు. లైఫ్లో నష్టపోవడమే ఎక్కువ ఉంటుంది గేమ్స్లలో అయితే అనిపిస్తుంది నాకైతే, మా అభిప్రాయం అయితే అదనమాట.
అందుకనే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి.
ఇది
మనది ఉన్నది ఒకటే జీవితం. ఆ జీవితంలో మనం రూపాయి రూపాయి కోసం మస్తు కష్టపడతా ఉంటాం. ఆ కష్టపడ్డ రూపాయి ఇట్లా ఏదైనా వృధాగా పోయినప్పుడు మనసు చాలా బాధపడుతుంది. కాకపోతే కుటుంబం గురించి ఖచ్చితంగా ఆలోచించాలి. కొడుకు ఇంత ఎత్తు ఎదిగిండు అంటే వాళ్ళని చూసి మురిసిపోతూ అమ్మ నాన్నలు ఎంతో వాళ్ళ మీద నమ్మకాలు పెట్టుకుని ఉంటా ఉంటారు. అట్లా జీవితం అర్ధాంతరంగా ముగిసిపోతే మాత్రం మస్తు కుటుంబ సభ్యులు కానీ అమ్మ నాన్నలు కానీ చాలా బాధపడాల్సి ఉంటా ఉంటుంది. ఏదేమైనా జాగ్రత్తగా ఉండాలని అంతే.
జాగ్రత్తగా ఉండాలని ఆ ఉద్దేశంగా ఈ వీడియో తీయడం జరిగింది. అప్పుడప్పుడు మాకే అనిపిస్తుంది, అరే ఇట్లా ఇది ఆడండి, ఇది వత్తితే ఇక చూడురా చూడు, ఇది ఆడితే 1,00,000 రూపాయలు వచ్చినాయి, 2 లక్షలు వచ్చినాయి అని చూపెడుతున్నట్టు. యాడ్లో వస్తుంది కదా, ఏదైనా మనం ఫోన్ చూస్తున్నప్పుడు దానిలో వస్తుంది 1,00,000, అబ్బా ఇప్పుడే 1,00,000 అయిపోయింది చూసారా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రయత్నించండి, మీరు లక్షలు కోట్లు సంపాదించండి అన్నప్పుడు అరే నేను కూడా వస్తానా వస్తానా అనిపిస్తా ఉంటుంది.
అవునవును.
అరే నిజంగానే వస్తానా 1,00,000 రూపాయలు వస్తారు. కానీ ఎప్పుడు మేము ప్రయత్నించలేదు, ఎందుకంటే ఇది ఎట్లాగో ఉట్టిగానే రాదు అని చెప్పి తెలుసు కాబట్టి ఎప్పుడు ప్రయత్నించలేదు అనమాట. ఎవ్వరు కూడా ఇట్లాంటి గేమ్స్కి వాటికి బానిస కావద్దు, ప్రయత్నించొద్దు. ప్రయత్నిస్తే ఎట్లాగో పోతుంది, ఉట్టిగానే రాదు. కష్టపడి మంచిగా చదువుకునే వాళ్ళు అయితే చదువుకోండి. దాని తర్వాత యూట్యూబ్ వీడియోలు ఎట్లా తీసుకునే వాళ్ళు యూట్యూబ్తో కొంచెం రెవెన్యూ వస్తూనే ఉంటుంది కదా, ఎంతో కొంత వస్తూనే ఉంటుంది, మనకు సరిపోతుంది. ఇంకా అదనమాట
లేని దానికోసం ఆరాట పడే బదులు ఉన్న దాంట్లోనే సంతోషంగా బతకడం నేర్చుకుంటే ఏదేమైనా జీవితం సంతోషంగా సాగిపోతూ ఉంటుంది.
సాగిపోతూ ఉంటుంది అనమాట. ఇంతేనండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మరోసారి ధన్యవాదాలు. Thank you.